Welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇలాంటి షార్ట్స్లోనే మొన్న చాలా క్వశ్చన్స్ వచ్చాయటండి. ఇప్పుడు చూద్దాము. కాలక్రమంగా ఇస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఇది వచ్చే అవకాశం ఉంది. మహాకవుల పేరు మీద యుగ యుగ విభజన చేశారు. తెలుగు సాహిత్య చరిత్రను పది యుగాలుగా విభజించారు. ఇది చాలా ఇంపార్టెంట్. పింగళి వారి యుగ విభజన అందరికీ ఆమోదమైంది. ప్రాజ్ఞాన యు యుగం క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం వెయ్యి వరకు, నన్నయ్య యుగం వెయ్యి నుంచి పదకొండు వందల వరకు, శివకవి యుగం పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఇరవై ఐదు వరకు, తిక్కన్న యుగం పన్నెండు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల వరకు, ఎ ఎర్రన యుగం పదమూడు వందల నుంచి పదమూడు యాభై వరకు, శ్రీనాథ యుగం పదమూడు యాభై నుంచి పదిహేను వందల వరకు, కృష్ణరాయ యుగం పదిహేను వందల నుంచి పదహారు వరకు, దక్షిణాంధ్ర యుగం పదహారు నుంచి పదిహేడు డెబ్బై ఐదు వరకు, క్షీణయుగం పదిహేడు డెబ్బై ఐదు నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు వరకు, ఆధునిక యుగం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు.